ఇప్పుడు మనం పడవ బజార్లో ఉన్నాం. చెట్టు అంటే మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే పడవ బజార్కి వెళ్ళి అవతల కంటే తెలంగాణ వెళ్ళేవాళ్ళు. తెలంగాణ వెళ్ళాలంటే ఇక్కడ నుంచి పడవ నుంచి వెళ్ళేవాళ్ళు. పడవ రేవు ఇది. ఇగో చెట్టు చూడండి, ఇది బ్రహ్మంగారి చెట్టు అనేవాళ్ళు. బ్రహ్మంగారి చెట్టు ఇది. మొత్తం ఎండిపోయింది శుభ్రంగా, ఏం లేదు, ఇక ఊరంతా నాశనం అయిపోయింది. ఇక్కడ బ్రహ్మంగారు గుడి ఉంటుంది. ఇదిగో చిన్న చిన్న గుడి. ఈ గుడిలో జెండా తీసేవాళ్ళు. కడుపు నిండా చిన్నప్పుడు తెలియదు కదా, చిన్నప్పుడు పాశం పెట్టేవాళ్ళు, పులిహార పెట్టేవాళ్ళు, తిన్నంత ఊళ్ళోకి వచ్చి అసలు సున్నా చేసేవాళ్ళు. అసలు మామూలుగా కూడా కాదు. ఈ చిన్న గుడే కానీ ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళు ప్రజలైతే జెండా చెట్టు అని ఇక్కడ బ్రహ్మంగారి జెండా అని తీసి సంవత్సరం సంవత్సరం తీసి బాగా వేరే లెవెల్ అంతే. ఇంకా ప్రజలు అంతే, ఇక పల్లెటూరులో ఉన్న వాళ్ళు అంతే, ఇక అంతే చేస్తారు పండగలు కానీ ఏదైనా సరే. ఎందుకంటే మాటలు రావట్లేదు ఈరోజు నా ఊరు చూసేసరికి ఏంటంటే నాకు మాటలు రావట్లేదు. ఇలా ఉండేది. ఇదిగో ఇది పడవ పడవరే ఉంటుంది దీన్ని. ఎంతోమందికి అవతలకి వెళ్ళి పడవ, ఇక్కడ పడవ ఆగేది ఈ ప్రదేశంలో నేను చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇక్కడ పడవ ఆగేది మేరావాలి, పడవ రాంబాబు, పడవ నాగేశ్వరరావు. ఇగో ఇక్కడ పడవ ఆగేది. ఇక్కడ నుంచి అవతలకి వెళ్ళే వాళ్ళం మేము. అవతలకి వెళితే మేలచేరు, దొండపాడు, జగ్గయ్యపేట, కోదాడ ఇట్లా ఊరికి వెళ్ళి పనులు చూసుకుని వచ్చేవాళ్ళం. ఎందుకంటే సత్తెనపల్లి వెళ్ళాలంటే చాలా లాంగ్ అయ్యేది మాకు. కానీ ఇక్కడ నుంచి ఏంటంటే వాడు అలా అవతలకి వెళ్ళి పనులు చూసుకొని అమ్మటే వచ్చేవాళ్ళం. ఏముంది ఇక ఆకమైపోయింది అంతా, చేసేదేం లేదు. జ్ఞాపకాలు అన్నీ. ఇవన్నీ కూడా మా ఊరు చాకలి పాపం ఇల్లే, చాకలి నారాయణ అని చెప్పేసి అనేవాళ్ళు ఇక్కడ పాపం ఆయన ఇల్లు. ఇక్కడ ఈ కోట వాళ్ళ ఇల్లు. ఈ మేరాల సత్యం, రాంబాబు వాళ్ళ, ఈ పడవ రాంబాబు అనే వాళ్ళ ఇవన్నీ ఇక్కడ చిట్టిన చెట్టు వాళ్ళ, దేశెట్టు వాళ్ళ మొత్తం ఇక్కడ వీళ్ళన్నీ కూడా పాపం వాళ్ళ ఇల్లు అన్నీ ఇవన్నీ. ఎక్కడున్నా నా వీడియో ద్వారా చూస్తారనుకుంటున్నాను నేనైతే. చెట్టు. Thank you.